మనం ఒక సినిమా రిలీజ్ అయితే హౌస్ఫుల్ చేస్తాం. అదే ఓట్ వేయడానికి మాత్రం ఫార్టీ పర్సెంట్ కూడా లేదు మన హైదరాబాద్ రైటింగ్.
ఇండియాలో ఒక ఓటర్కి ఓటింగ్ వెయ్యాలంటే ఒక మోటివేషన్ ఉండాలి. మోటివేషన్ ఎప్పుడు వస్తుంది? When an voter is directly linked to development. ఇండియాలో ఓట్ ఓటర్కి డెవలప్మెంట్ లింక్ లేదండి. నేను ఈరోజు ఓటేస్తే నాకు రేపు ఇది వస్తుంది అనే భరోసా అతనికి లేదు. నేను ఈరోజు ఓటేస్తే నా ఎలక్ట్రిసిటీ బిల్లులు తగ్గుతాయి, నా ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుంది, లేదా నాకు టోల్ ఉండదు, నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్రీ అవుతుంది, నాకు ఎడ్యుకేషన్ వస్తుంది. ఇలా అసలు అలాంటి ధీమా లేదు, అలాంటి సెక్యూరిటీ లేదు ఓటర్కి. Voter is far away from development process. Political ప్రాసెస్లో ఓటర్ లేడు, డెవలప్మెంట్ ప్రాసెస్లో ఓటర్ లేడు. అందుకే వాడికి మోటివేషన్ రావట్లేదు ఓటేయడానికి. ఎప్పుడైతే ఈ డెవలప్మెంటు, ఓటింగ్ బిహేవియరు, ఈ వాక్యూమ్ అనేది తగ్గుతుందో అప్పుడు ఖచ్చితంగా ఓటర్స్ అందరూ కూడా వాలంటీర్గా వెళ్ళి ఓటేస్తారు, ఖచ్చితంగా ఓటేస్తారు.